ముందైతే మనం ప్లే స్టోర్కి అయితే వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత అందులో వీడియో మేకర్ అని ఉంటుంది. వీడియో మేకర్ అని సెర్చ్ చేయాలి. నేను సెర్చ్ చేస్తున్నా చూడండి, వీడియో మేకర్ అని సెర్చ్ చేసా, వచ్చింది చూడండి. కింద వీడియో మేకర్ అని యాప్ అని వచ్చింది చూడండి. యాప్ అనే కింద వచ్చిన తర్వాత దాని మీద ప్రెస్ చేసిన తర్వాత నేను వీడియో మేకర్ కోసం సెర్చ్ చేస్తున్నా. వీడియో మేకర్ రాకుండా వీడియో ఎడిటర్ అని కూడా వస్తుంది, అది కూడా యాప్ రెండు ఒకటేనండి, సేమ్. నేను వీడియో మేకర్ ఎత్తుకుతున్నా కానీ నాకు దొరకలేదు. నేను వీడియో ఎడిటర్ అనే దాన్ని అప్లోడ్ చేసుకున్నాను అనమాట. అదిగో అప్లోడ్ చేస్తున్నా అనమాట వీడియో మేకర్ అని. వీడియో మేకర్ అప్లోడింగ్ అని కొట్టిన తర్వాత అప్లోడ్ అవుతుంది వీడియో. 100% అప్లోడ్ అయిన తర్వాత వీడియో అనేది ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అవుతుందా, అప్లోడ్ అయితే అవుతుందండి. ఇంకా అదిగో ఓపెన్ అని వచ్చింది. ఓపెన్ అని క్లిక్ చేస్తే తర్వాత యాడ్ అనేది వస్తుందండి. మనకి యాడ్ వద్దు అనుకుంటే పైన ఇంటూ సింబల్ కనపడుతుందా, దాని మీద ప్రెస్ చేస్తే యాడ్ అనేది పోతుంది. న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే డైరెక్ట్ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మనకి ఎన్ని వీడియోస్ కావాలనుకుంటే అన్ని వీడియోస్ అలా టైప్ చేసుకొని యారో మార్క్ మీద ఒత్తాలి. ఒత్తిన తర్వాత ఇలా మనకి వీడియో అన్నీ వస్తాయండి, ఒకదాని తర్వాత ఒకటి. ఇలా అన్నీ వచ్చిన తర్వాత మనం ఇలా ప్లే చేసుకొని చూసుకోవాలి, అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అని. చూసిన తర్వాత మనకి యాడ్ ఆడియో అని ఉందా, దాని మీద ప్రెస్ చేస్తే కింద రికార్డ్ అని కనపడుతుంది కదండి. రికార్డ్ చేయాలండి. మనం వాయిస్ రికార్డ్ చేయాలనుకుంటే మనం అలా వాయిస్ రికార్డ్ చేసుకుంటూ మనం చెప్తూ ఉండాలి. ఒకవేళ మనకి స్టాప్ చేయాలనుకుంటే మళ్ళీ స్టాప్ చేసి చెప్పొచ్చు. దాని మీద ప్రెస్ చేస్తే స్టాప్ అవుతుంది. మళ్ళీ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మళ్ళీ అలా చెప్పుకోవచ్చు. మళ్ళీ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మనకి మనం కరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇవ్వలేదు అనుకో, కింద డిలీట్ అండ్ రికార్డ్ అని కనపడుతుందా, డిలీట్ మీద ఎస్ అని కొడితే డిలీట్ అవుతుందండి. డిలీట్ అయిన తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ నుంచి వాయిస్ అనేది ఇచ్చుకోవచ్చు. వాయిస్ ఇచ్చినది మళ్ళీ మనం ఒకవేళ అలా డిలీట్ అనే ఆప్షన్ కనపడకుంటే పక్కన రికార్డ్ చేసినది ఉంది కదండి, అందులోకి ఇలా పక్కకి అలా స్క్రోల్ చేసి అది పక్కన కనపడుతున్నది ఇలా పక్కకు ఒత్తి వచ్చింది కదండి రికార్డ్ అనేది, దాని మీద ప్రెస్ చేస్తే కింద డిలీట్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాన్ని పక్కకి జరిపి డిలీట్ అని కొట్టాలండి. డిలీట్ అయిపోతుంది. డిలీట్ అయిపోయిన తర్వాత మనం కరెక్ట్గా చేసామా లేదా అని మళ్ళీ మనం చూసుకోవాలి ఒకసారి. చూసుకున్న తర్వాత మనం ఇంకా వీడియోలు ఏమైనా యాడ్ చేసుకోవాలంటే ప్లస్ సింబల్ మీద అలా ఒత్తి నేను ఒక వీడియో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుంటే అది యారో సింబల్ మీద ఒత్తితే యాడ్ అవుతుంది. ఫ్రంట్ యాడ్ అవ్వాలనుకుంటే ఫ్రంట్ చేసుకోవచ్చు, బ్యాక్ యాడ్ అవ్వాలంటే బ్యాక్ చేసుకోవచ్చు. రెడ్ లైన్ బ్యాక్ పెడితే బ్యాక్ యాడ్ అవుతుందండి. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత మనం సౌండ్ ఇవ్వాలనుకుంటే కింద సౌండ్స్ అనే బటన్ నొక్కితే మనకి పైన కొన్ని వీడియోస్ అని వస్తాయి సౌండ్స్వి. దాని మీద ఒక దాని మీద ఒత్తితే కొన్ని వీడియోస్ వస్తాయండి. అదిగో వచ్చాయి కదా. నేను ఒక దాని మీద ప్రెస్ చేస్తున్నా. ప్రెస్ చేసిన తర్వాత నాకు వీడియో అనేది వస్తుందండి. వీడియో అని వచ్చింది చూడండి. అన్లాక్ అని ఉందా, దాన్ని అన్లాక్ చేయాలి. అన్లాక్ చేసిన తర్వాత మళ్ళీ మనకైతే యాడ్ అనేది వస్తుందండి. యాడ్ వద్దనుకుంటే నేను ముందు చెప్పినా కదా, ఇంటూ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఆడియో అనేది చూడండి ఎలా అదే అప్లోడ్ అయిపోతుందండి. సౌండ్ అదే యాడ్ అయిపోతుంది. చూడండి యాడ్ అయింది కదా, నేను చూపిస్తున్నా మీకు. తర్వాత వద్దనుకుంటే మళ్ళీ నేను డిలీట్ చేయాలని ఆప్షన్ చెప్పినా కదా, అలా డిలీట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ మనం చెక్ చేసుకోవాలి, మనం కరెక్ట్గా ఇచ్చినామా లేదా, ఆడియో సౌండ్ మొత్తం అన్నీ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఒకవేళ మనకి ఫ్రంట్ది బ్యాక్, బ్యాక్ది ఫ్రంట్ పెట్టుకున్నాం అనుకో, వీడియో మీద ఒత్తి పట్టుకుంటే మనకి కింద ఇలా వస్తుంది. అవతలికి ఇవతలికి మార్చుకోవచ్చు అనమాట. నేను చూడండి ఎలా మారుస్తున్నాడో. మార్చినాక కింద రైట్ అనే మార్క్ వస్తుంది, దాని మీద రైట్ కొట్టాలి. రైట్ కొడితే మనకి మనం అలా అనుకునేది మాత్రం పక్కకు జరిపినది మాత్రం డైరెక్ట్గా వెళ్ళిపోతుందండి. రైట్ అని కొడితే అదో వెళ్ళిపోయింది చూడండి. ఓకేనా? ఓకే, మనం కట్ చేయాలనుకుంటే కింద కత్తె ఉంది కదండి, కత్తెర మీద కట్ చేస్తే కట్ అని వస్తుంది. కట్ మీద ఒత్తాలి. ఒత్తిన తర్వాత మొత్తం కట్ కావాలనుకుంటే మనం మొత్తం కట్ చేయొచ్చు. కట్ అనే ఆప్షన్ వచ్చిన తర్వాత కింద రైట్ అనేది కనపడుతుంది కదండి, ఆ రైట్ మీద ఒత్తితే ఆ వీడియో అనేది కట్ అయిపోతుందండి. కట్ అయింది చూడండి, ఆ వీడియో కట్ అయ్యి మనకి మిగతాది వస్తుందండి. ఓకేనా? అలా కట్ చేసుకోవచ్చండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూసుకోవాలి మనం వీడియో కట్ చేసామా లేదా అని. చూసిన తర్వాత మళ్ళీ ఇంకా ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు ఈ యాప్ మా ఆయన సజెషన్ చేసినాడు. ఇది మీకు చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఎడిటింగ్ చేయడం చాలా ఈజీ అండి యాప్. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేసి కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తాను. ఓకేనా అండి?
ఓకే, వీడియో అంతా సెట్ అయిపోయిందని పైన యారో మార్క్ కనపడుతుంది, దాని మీద ఒత్తితే వీడియో అనేది సేవ్ అవుతుందండి. కింద సేవ్ అని కనపడుతుంది మనకి, చూపిస్తాను. సేవ్ అని కనపడుతుందా? ఆ సేవ్ మీద ఒత్తితే వీడియో అనేది సేవ్ అయిపోతుందండి. నేనైతే సేవ్ మీద ఒత్తాను, సేవ్ అయిపోయింది. సేవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి యాడ్ వస్తుంది. నేను ముందు చెప్పినలాగానే ఇంటూ మార్కు మీద ఒత్తాలి. ఇంటూ మీద ఒత్తితే అది పోతుందండి. స్కిప్ అని వచ్చింది, ఈసారి స్కిప్ మీద ఒత్తిన తర్వాత ఇంటూ మీద ఒత్తాలి. ఇంటూ మీద ఒత్తిన తర్వాత ఆ వీడియో అయితే వెళ్ళిపోయిందండి. 100% వరకు అప్లోడ్ అయ్యేంత వరకు ఉండాలి. అప్లోడ్ అయిన తర్వాత ఇది నెట్ కూడా అవసరం లేకుండా చేసుకోవచ్చు. నేను మీకు చూపించాలని చూపిస్తున్నా. నేను చూడండి నెట్ ఆన్లో పెట్టలేదు కదా, నెట్ అవసరం లేకుండానే ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు అనమాట. 100% వీడియో అయిపోయిన తర్వాత నెట్ ఆన్ చేసుకొని యూట్యూబ్లోకి వెళ్ళాలి అనమాట. ఇంకా 54% అయింది, 86 అయిందండి. 100 అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. 100 అయ్యేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మనకి కంటిన్యూ అనే ఆప్షన్ వస్తుందండి. 100% అయిపోయినాక ఇంకా రాలేదు, నేను చెప్తున్నాను. 96 అయింది కదండి, ఇంకా 100% అయితే అయిపోయిందండి. అయిపోయినాక కంటిన్యూ వచ్చింది కదండి. వచ్చిన తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళాలి. నెట్ ఆన్ చేసుకోవాలి ఫస్ట్. ఆన్ చేసుకున్న తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళాలి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత వీడియో అనేది ఇలా మనకి అప్లోడ్ అవుతుందండి. వీడియో అనేది ఇలా వచ్చిన తర్వాత కింద నెక్స్ట్ అని కనపడుతుందా, నెక్స్ట్ అని క్లిక్ చేస్తే మనకి వీడియో అనేది వస్తుందండి. పెన్సిల్ సింబల్ మీద వదిలితే మనం తమ్మునీళ్ళు ఇచ్చుకోవచ్చు, ముందర టైటిల్ ఇచ్చుకోవచ్చు. లేదు ఇలానే పెట్టాలనుకుంటే కింద పేరు రాసి టైటిల్ నేము అంతా రాసి కింద హలో అని పెడుతున్నా చూడండి నేను, ఒక మీకు అర్థం కావడానికి అలా హలో అని ఒత్తి కింద నేను అప్లోడ్ చేయొచ్చు వీడియో. తర్వాత ఎలా అప్లోడ్ చేయాలంటే పైన నెక్స్ట్ కనపడుతుంది కదా అండి, నెక్స్ట్ అని కొడితే మేడ్ ఫర్ not kids అని కనపడుతుందా, దాని మీద ప్రెస్ చేయాలి అప్లోడ్ వీడియో అని. చేసిన తర్వాత ఈ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది చూడండి. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా అర్థమైందని అనుకుంటున్నానండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, ఈజీగా ఇంత ఈజీగా ఎడిటింగ్ మీ సజెషన్ ఇచ్చినందుకు నాకు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.